రాయదుర్గం టాక్సీ డ్రైవర్స్ అసోసియేషన్ అధ్యక్షులుగా కసందుల రామాంజనేయులు ఎంపికయ్యారు. ఈ మేరకు రాయదుర్గం పట్టణ శివార్లో ఉన్న మధ్యాహ్నేశ్వర స్వామి ఫంక్షన్ హాల్ వద్ద పట్టణంలోని టాక్సీ డ్రైవర్లంతా సమావేశమై నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేశారు. ఈ సమావేశంలో అధ్యక్షునిగా కసుందుల రామాంజనేయులు, ఉపాధ్యక్షులుగా భాష, కోశాధికారిగా కిరణ్, సెక్రటరీగా పరమేష్, జాయింట్ సెక్రటరీగా రమేష్, అలాగే మరికొందరు సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన అధ్యక్షుడు కసందుల రామాంజనేయులు మాట్లాడుతూ, డ్రైవర్లు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారమే లక్ష్యంగా కృషి చేస్తామని, వారి సంక్షేమానికి పాటుపడతామని తెలియజేశారు. అలాగే డ్రైవర్లందరికీ సభ్యత్వం కల్పించి ప్రతి ఒక్కరికి ఐడి కార్డులను కూడా మంజూరు చేస్తామన్నారు. డ్రైవర్ల సంక్షేమానికి ప్రత్యేక సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఆపదలో ఉన్న డ్రైవర్లను ఆదుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో ఏకాంత, అవీష్, తిప్పేస్వామి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.